జనసేన అధినేత పవన్ కల్యాణ్ వారాహి యాత్రలో భాగంగా ఆదివారం రాత్రి పాతగాజువాక వుడా రోడ్డులో నిర్వహించిన బహిరంగ సభలో ప్రజా కార్మిక సమస్యలపై గొంతెత్తారు. సుమారు ముప్పై ఆరు మంది ప్రాణత్యాగాలతో సాధించుకున్న విశాఖ ఉక్కుని కేంద్రం ప్రైవేటు పరం చేస్తామంటే ఢిల్లీలో వైకాపా ఎంపీలు తమ గళం వినిపించలేకపోయారని, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేతకానితనంతోనే ఉక్కు కార్మికులు, నిర్వాసితులు తీవ్ర అన్యాయానికి గురవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఉక్కు కార్మిక సంఘాలు ఏకతాటిపైకి వస్తే క్షేత్రస్థాయిలో సమస్యను పరిష్కరించేందుకు తన వంతు ప్రయత్నం చేస్తానన్నారు. ఆదానీ గంగవరం పోర్ట్ కార్మికులు కనీస వేతనాల కోసం నలభై రోజులకు పైగా ఆందోళనలు చేస్తుంటే లాభాలు వెనకేసుకుంటున్న యాజమాన్యం జీతాలు పెంచడానికి ఆలోచించడం ఏంటని ఆగ్రహం వ్యక్తం చేశారు. అవసరమైతే తానే హర్తాళ్ చేసి కార్మిక హక్కుల్ని కాపాడతానని స్పష్టం చేశారు. అగనంపూడి టోల్గేట్ సమస్యపై పాలకులు నాంచడం, కాలుష్యం పెచ్చుమీరుతున్నా నివారణ చర్యలు తీసుకోలేని పరిస్థితిలో రాష్ట్ర ప్రభుత్వం ఉందన్నారు. గత సార్వత్రిక ఎన్నికల్లో గాజువాక నుంచి ఓడిపోయినా ఏనాడు నిరాశ చెందలేదని, రాబోయే ఎన్నికల్లో జనసేన ఘన విజయం సాధించడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు.
భవన నిర్మాణ కార్మికులు వచ్చి మా సమస్య ఇలా ఉందంటే ఇంకొక త్రీ మంత్స్లో మూడు నెలలు తిరగగానే దాదాపు ముప్పై మంది పైచిలకు ఆత్మహత్యలు చేసుకున్నారు. ఇరవై తొమ్మిది నుంచి ముప్పై రెండు లక్షల భవన నిర్మాణ కార్మికులు జీవితాలు రోడ్ల మీదకి వచ్చేసినాయి. ఇలాంటి పరిస్థితులు నా దగ్గరికి వస్తే నేను నిలబడతానని చెప్పాను. ఎక్కడ పెట్టుకుందాం అంటే భవన నిర్మాణ కార్మికులంతా మాకు ఉత్తరాంధ్ర నుంచి ఎక్కువ ఉంటారు, వైజాగ్లో పెడతామంటే ఓడిపోయాం కదా, గాజువాకలో కూడా ఓడిపోయాను కదా, వెళ్తే బాగుంటుందా, ప్రజలు ఆదరిస్తారా, నా అన్నదమ్ములు ఆదరిస్తారా, నా ఆడపడుచులు ఆదరిస్తారా, నా తల్లులు ఆదరిస్తారా, మా పెద్దలు ఆదరిస్తారా? ఎందుకంటే నాకేం తప్పు తప్పు ఏం చేయలే, ఓడిపోయాను అంతే తెలుసు నాకు. కానీ మన నాయకులందరికీ హుషారు ఉంటుందా లేదా, ఇంత హుషారు కనిపిస్తుందా లేదా అనేది ఎన్నికల సమయంలో ఉన్న ఆలోచన. సరే అన్ని నిర్ణయం తీసుకున్న తర్వాత ఎయిర్పోర్ట్లో దిగి దిగ్గానే సరే ఒక అరగంట గంట వెయిట్ చేద్దామని చెప్పారు. గంట వెయిట్ చేయగానే దేనికి వెయిట్ చేస్తున్నాం, ఇంకా జనం ఎక్కువ మంది జనం కోసం వెయిట్ చేస్తున్నాం అని నేను చెప్పాను. జనం వస్తారని నేను రాజకీయాల్లోకి రాలా, ఒక సరైన పని చేయడానికి ఒక అన్యాయం జరిగినప్పుడు నిలబడటానికి రాజకీయాలకు వచ్చాను తప్ప జనం అర్థం చేసుకుంటారు. అక్కడ జంక్షన్ దగ్గర దిగ్గానే ముందుకెళ్దామంటే అసలు జనం లేరు, ఎక్కువ మంది లేరు అంటే ఎంతమంది ఉంటారన్న, యాభై మంది ఉంటారని అడిగాను. యాభై మంది కాదు, వెళ్తే ఐదు వేల మంది, ఐదు వేల మందితో ప్రారంభమయ్యి సభ దగ్గరికి వెళ్ళేటప్పటికి లక్షన్నర నుంచి రెండు లక్షల మంది జనం దారి పొడుగుతూ వచ్చారు. ఆ రోజు నాకు నమ్మకం కలిగింది, ఆశయం ఓడిపోలేదు, జనసేన ఆశయం ఓడిపోలేదు, ప్రజలు అండగా ఉన్నారు. ఒక తప్పు జరిగితే ఒక ఆశయాన్ని అర్థం చేసుకునే వ్యక్తికి నిల అండగా నిలబడి ఉంటారని నాకు నా విశాఖపట్నం అన్నదమ్ములు, పెద్దలు, అక్క చెల్లెళ్ళు, తల్లులు గుండెల్లో పెట్టుకున్నారు ఆ రోజున. ఆ రోజు నేను మర్చిపోలేను. నా ఆఖరి శ్వాస వరకు నా నటనలో ఓనామాలు ఇక్కడే దిద్దుకున్నాను. ఇదే వై విశాఖపట్నంలో నాకు చాలా నిలబడాలి, నా నేలకి నిలబడాలి. ఉత్తరాంధ్ర ఆట, పాట, కళ, సంస్కృతి, పొయిట్రీ, కవిత్వం ఇవన్నీ ఇక్కడ నాకు నేర్పించింది. పోరాటం ఇక్కడే నేర్పించింది. సో వీటికి అండగా ఉండటానికి ఇవన్నీ తట్టుకొని ఇక్కడే వచ్చాను, నిలబడున్నాను. ఇరవై నాలుగు ఎన్నికల్లో జనసేన జెండా గాజువాకలో ఎగురుతుంది. కేసులు ఉన్నవాడికి ధైర్యం ఎలా వస్తుంది మీరు చెప్పండి? కేసులు ఉన్నవాడికి ధైర్యం ఎలా వస్తుంది? కేసులు ఉన్నవాడికి ధైర్యం రాదు. మర్డర్లు చేయించేవాడికి ధైర్యం రాదు. లూటీ చేసేవాడికి ధైర్యం రాదు. ఋషికొండను విధ్వంసం చేసిన వాడికి ధైర్యం రాదు. ఎవరికి ధైర్యం వస్తాయి? నిస్వార్థంగా, నిస్సంకోచంగా ప్రజల కోసం నిలబడేవాడికే ప్రధానమంత్రి గారి ముందు, హోంమంత్రి గారి ముందు మాట్లాడే ధైర్యం ఉంటుంది. నేను మాట్లాడగలను.
ఒప్పించగలను, కాళ్ళు పట్టుకోగలను, ప్రాధేయపడగలను. నా కోసం, నా ప్రజల కోసం, నా అన్నదమ్ముల కోసం, నా విశాఖపట్నం కోసం, నా ఉత్తరాంధ్ర కోసం, నా ఆంధ్ర కోసం ప్రాధేయపడగలం. ఎంపీలుంటే చెప్పగలం. ఈ రోజున ఒక్కొక్కసారి వెళ్ళి కాళ్ళ మీద పడితే జగన్ వెళ్ళి పదివేల కోట్లు రిలీజ్ చేస్తున్నారు. పదివేల కోట్లు కాళ్ళ మీద పడతారు వెళ్ళి ఈ ముఖ్యమంత్రి వెళ్ళి. అదే కనుక అదే ముప్పై మంది సభ్యులు మీరు ఊహించుకోండి. ఇక్కడున్న వైజాగ్ ఎంపీ రౌడీ షీటర్ కాదు, సిన్సియర్ వ్యక్తి. అలాగే ఉన్న ముప్పై మంది ఎంపీలు వాళ్ళకి మైనింగ్లు లేవు, కాంట్రాక్టులు లేవు, వాళ్ళు నిజాయితీ పరులైతే ప్రధానమంత్రి గారు మాట వింటారు. ఒరిస్సాకు వచ్చినాయే ఇన్ని పరిశ్రమలు, ఒరిస్సా తెచ్చుకోగలిగిందే, రోజు పోరాడే తమిళనాడు తెచ్చుకోగలిగిందే, వీళ్ళు ఎందుకు తెచ్చుకోలేరంటే ఆంధ్ర ఎంపీలంటే చులకన ఢిల్లీలో దోచేసేవాళ్ళు, దోపిడీ చేసేవాళ్ళు. అందుకని ఆంధ్ర ఎంపీల మీద చాలా చాలా చులకన. ఎందుకంటే వీళ్ళు ఎంపీలు కాదని వాళ్ళ ఉద్దేశం. డబ్బులు కొనేసి దోచేసి ఎంపీలు అయిపోయారు తప్ప వీళ్ళకి ప్రజా సమస్యల మీద కానీ పబ్లిక్ పాలసీ మీద కానీ ఏ మాత్రం అవగాహన లేని వ్యక్తులు. వీళ్ళ మాట ఖాతరు చేయాల్సిన అవసరం లేదు. ఇది కేంద్ర నాయకత్వంలో ఉన్న ఆలోచన. దానివల్ల ఎవరు నష్టపోతున్నారు? మీరు నష్టపోతా ఉన్నారు. మీకు ఉద్యోగాలు రావట్లేదు, మీకు ఉపాధి అవకాశాలు రావట్లేదు. Dredging Corporation of India mini Ratna company ఆ రోజున ప్రైవేటీకరణ జరుగుతా ఉంటే నేను మాట్లాడాను. సిపిఐ సిపిఎం నాయకులు వచ్చారు. అప్పుడున్న తెలుగుదేశం ప్రభుత్వం కూడా ఒక మాట చెప్పింది. వైసీపీ నాయకుడు ఓ హడావిడి చేశాడు. ఏం కూర్చొని నేను మాట్లాడితే ఈ మధ్యన ఢిల్లీకి వెళ్ళి చెప్తా ఉన్నారు, నేను స్టీల్ ప్లాంట్ గురించి మళ్ళీ మాట ఎత్తితే నష్టాల్లో ఉంది కదా, ఏం చేయమంటారు? కానీ మీరు అడిగితే డ్రెడ్జింగ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ఆ రోజున ప్రైవేటీకరణ చేయకుండా ఆపాం కదా అని కేంద్ర నాయకత్వంలోని ముఖ్యులు నాకు చెప్పారు. నేను వారిని ఒకటే అడిగాను, స్టీల్ ప్లాంట్ది ప్రత్యేకమైన దృష్టి పెట్టండి. నిజం ఎనిమిది వేల కోట్ల నష్టం ఉంది, నేను మేము కాదంటలా. ప్రైవేట్ గనులు లేవు, సొంత గనులు లేవు. Steel Plant of Authority of India లిమిటెడ్కి సొంత గనులు ఉన్నాయి, మాకు సొంత గనులు కేటాయించండి. ప్రైవేట్ స్టీల్ ప్లాంట్లు కూడా సొంత గనులు ఉన్నాయి. ఇన్ని గనులు ఉన్నాయి ఇక్కడ జార్ఖండ్లో కానీ మిగతా ప్రాంతాల్లో, ఛత్తీస్గఢ్లో కానీ ఒక ఒక ఐరన్ ఓర్ కంపెనీ మాకు ఇప్పించండి. మాకు ఇప్పించమంటే అడగడానికి ఎవరు లేరే, నా దగ్గర ఎంపీలు లేరు. అది నా బాధ. ప్రధానమంత్రి గారు గుర్తిస్తారు నా వేదనని, నా బాధని. కానీ రాజ్యం నడిచేది శాసనసభలో నడుస్తుంది, అక్కడ పార్లమెంట్లో నడుస్తుంది. ఎంపీలు లేని నేను ఎంత మాట్లాడినా అర్థం చేసుకుంటారు కానీ దాన్ని ముందుకు తీసుకెళ్ళలేరు. ఈ ఎలక్షన్స్ దయచేసి మీరందరూ ఆలోచించి ఓటేయండి. మనస్ఫూర్తి చెప్తున్నా, మీరు డబ్బుల కోసం కనుక డబ్బుల కోసం కనుక ఓటేశారా ఒక్క ఎలక్షన్ కోసం మీ భవిష్యత్తుని మీరే కాలు రాసుకుంటే నేనేం చేయలేను.